హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు ఇక్కడ మనకి ఈ జనాలు రంగురాళ్ళు, వజ్రాలు, వైడూర్యాలు ఏరటానికి గాలిస్తూ ఉన్నారు. ఈ ప్లేస్ వచ్చేసరికి ఇండియాలోని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నంద్యాల జిల్లా, గతంలో కర్నూలు జిల్లా మహానంది మండలంలో ఉన్న గాజులపల్లిలో ఇక్కడ వజ్రాలు కోసం గాలిస్తూ ఉన్నారు. ఈ గాజులపల్లికి రైల్వే స్టేషన్ కూడా ఉంది. ఇది నంద్యాలకి 27 కిలోమీటర్లు, గిద్దలూరుకి 34 కిలోమీటర్లు దగ్గరలో ఉంటుంది. ఇక్కడ అతి పురాతనమైన సర్వ నరసింహస్వామి ఆలయం అయితే ఉంటుంది. ఈ అడవి ప్రాంతంలో సాధువు చుట్టూ కొన్ని వేల పాములు తిరుగుతూ ఉంటాయని ఇక్కడ ప్రజలు నమ్ముతూ ఉంటారు. ఇక్కడ నరసింహస్వామి వద్ద ఉన్న ఈ ఏరియాల్లో రంగురాళ్ళు గతంలో దొరికాయని నమ్ముతూ ఉంటారు. ఈ వర్షాలు పడితే మాత్రం విపరీతంగా గాలిస్తూ ఉంటారు. ఇక్కడ గతంలో కొందరు దొరికినాయి అంటారు, అవి ఎంతవరకు నిజమో తెలియదు. ఇక్కడ కొండపై ఉన్న సర్వ నరసింహస్వామి భక్తులు కోరిన కోరికలు నెరవేరుస్తారని విపరీతంగా నమ్ముతారు. అందుకని ఇక్కడ మొక్కుబళ్ళు తీర్చుకుంటూ ఉంటారు. చూడండి, కొండపైకి వెళ్తున్నారు భక్తులు. రంగురాళ్ల కోసం ప్రజలు. చూసారుగా ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా Ramesh Hero 999 YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you friends.